ఎస్సీ గారి గురించి నేను రెండే అంశాలు చెప్తాను. వారు మన సంగారెడ్డి సర్కిల్లో జాయిన్ అయినప్పుడు నేను ఏడిఎం జేఓగా పనిచేస్తున్నాను. ఇరవై ఐదు ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగులో ఆదివారం నాడు వచ్చి జాయిన్ అయ్యారు. నేను పరుగో పరుగున సిటీసీలన్నీ తయారు చేసేసుకొని మరి సారు ద్వారా సంతకాలు తీసుకొని సబ్మిట్ చేయడం జరిగింది. ఒక్క సంవత్సరం పైన ఒక నెల ఏడు రోజులు, అంటే పదమూడు నెలల ఏడు రోజులు వారు ఇక్కడ పనిచేశారు. సార్, పదమూడు నెలల ఏడు రోజులు మీరు పనిచేసినప్పటికీ పదమూడు సంవత్సరాల ఏడు నెలలకు సంబంధించిన ఎక్స్పీరియన్స్ మాకందరికి పంచారు సార్. అందుకు మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. ముఖ్యంగా ఈఆర్ఓ సైడ్లో ఇక్కడ మా గత గతంలో ఇక్కడ ఎస్సీగా పనిచేసినటువంటి రవికుమార్ సార్ ఇక్కడే ఉన్నారు. వారు నేర్పినటువంటి సూచనల ప్రకారం మేము పనిచేస్తూ పోతే బిల్లింగ్ పన్నెండవ డేట్ వరకు క్లోజ్ చేసేవాళ్ళం. కానీ మాకు శ్రీనాథ్ సార్ నేర్పినటువంటి టెక్నిక్తో సెవెంత్ డేట్కి ఈరోజు బిల్డింగ్ క్లోజ్ చేస్తున్నామంటే ఈ క్రెడిట్ మొత్తం మా గౌరవనీయులు మా శ్రీనాథ్ సార్కే దక్కుతుంది. మీరు చూపించినటువంటి ఈ మార్గంలో మేము ప్రయాణం కొనసాగిస్తూ ఖచ్చితంగా మీరు ఏదైతే విజయాలు సాధించారో ఆ విజయాలన్నింటినీ అలా అనుసరిస్తూ ఇంకా కొనసాగిస్తామని మాటిస్తున్నాం sir. Thank you, thank you. మీ యొక్క రిటైర్మెంట్ శేష జీవితం ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మీరు కోరుకున్నట్లుగా మీకు ఆ దేవుడు ప్రసాదించాలని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఈ ఆర్గనైజేషన్ ఈ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి మిత్రులందరికీ, ముఖ్యంగా వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్న మిత్రులు వారు మరి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలను తెలియజేస్తూ ముగిస్తున్నాను.